హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు జానపద కథ పేరు చాంగ్ అద్భుతమైన తివాసి. చైనా దేశంలో షింగాయ్ నగరంలో షియాంగ్షి అనే స్త్రీ నివసిస్తూ ఉండేది. ఆమెకు ముగ్గురు కొడుకులుండేవారు. పెద్దవాడి పేరు చుంగ్, రెండోవాడి పేరు చింగ్, మూడోవాడి పేరు చాంగ్. ఆ ముగ్గురు కొడుకులను పెట్టుకొని షియాంగ్షి చాలా కష్టపడుతూ ఉండేది. చుంగు, చింగ్ ఇద్దరూ పెద్దవాళ్ళు కనుక ఆ ఇద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టు తీసుకువచ్చి తల్లికి సహాయపడుతూ ఉండేవాళ్ళు. చిన్నవాడు చాంగ్ పదిహేనేళ్లవాడు. వాడు తల్లితో పాటుగా ఉంటూ ఉండేవాడు. షియాంగ్షి భర్త చనిపోయి చాలా కాలమైంది. అప్పటి నుంచి చిన్నవాళ్లైన కొడుకుల్ని పెట్టుకుని ఏదో రకంగా పొట్ట నింపుకుంటూ కాలం వెళ్ళబోసుకుంటూ ఉన్నది. షియాంగ్షి తివాసీలు అల్లటంలో మంచి అందవేసిన చెయ్యి. ఆమె ఎంతో కష్టపడి తివాసీలు అల్లుతూ ఆ తివాసీలను నగరానికి తీసుకువెళ్ళి సంతలో అమ్మకానికి పెడుతూ ఉండేది. అయితే చైనా దేశంలోని ఎంతోమంది స్త్రీలు తివాసీలను అద్భుతంగా అల్లుతూ వారు కూడా తమ తివాసీలను సంతకు తీసుకువస్తూ ఉండేవాళ్ళు. సంతలో పోటీ విపరీతంగా ఉండటం వల్ల అంత మంచి ధరకు తివాసీలు అమ్ముడయ్యేవి కావు. అయితే అందరిలోకి షియాంగ్షి తివాసీలే చాలా అందంగా ఉంటాయి గనక ఆమె తివాసీలే అమ్ముడవుతూ ఉండేవి. అయితే ఆమెకు రాను రాను చాలా నీరసం ముంచుకు వస్తూ ఉండేది. ఎందుకంటే తను ఎంతో కష్టపడి ఎన్నో రోజులు అల్లిన తివాసీలకు వచ్చే డబ్బు తను అల్లినన్ని రోజులు కూడా అవసరానికి వచ్చేది కాదు. తిరిగి మరో తివాసీ అల్లేదాకా కష్టపడాల్సి వచ్చేది. షియాంగ్షి అందచందాలు చూసి, పనితనం చూసి చాలామంది పురుషులు ముందుకు వచ్చి తమను మళ్ళీ పెళ్లి చేసుకోమని కోరారు. కానీ అలా చేసినందువల్ల తన కొడుకులకి మంచి భవిష్యత్తు ఉండదని, తన భర్తకి తన మీద ఉన్న ప్రేమకు అర్థం ఉండదని భావించి ఆమె అలాంటి ప్రయత్నం మానేసింది. తన తివాసీలకు చాలా తక్కువ ధర వస్తూ ఉన్నా షియాంగ్షి తన పనితనంలో ఎంతమాత్రమూ బద్ధకం చూపించేది కాదు. చాలా పనితనం చూపిస్తూ ఉండేది. ఎంతోమంది వ్యాపారస్తులు షియాంగ్షి తివాసీలు కొనుక్కుపోయి షింగాయ్ నుంచి పెకింగ్కు, హాంకాంగ్కు, సింగపూర్కు, బర్మాకు, భారతదేశానికి తీసుకుపోయి చాలా అధికమైన ధరలకు అమ్ముకుంటూ ఉండేవాళ్ళు. నిజానికి షియాంగ్షి అల్లిన తివాసీలు చాలామంది మహారాజుల రాజప్రాసాదాల్లో నేల మీద కాకుండా గోడల మీద అలంకారభూషితంగా అలరాలుతూ ఉండేవి. అయితే ఆ విషయం ఆమెకు తెలియదు. తన అల్లికలకు అతి సాధారణ ధర వస్తూ ఉండటం వల్ల సామాన్యులు మాత్రమే తన తివాసీలు కొనుక్కుంటున్నారని అనుకుంటూ ఉండేది.
పొట్టకూటికి తను అలా తివాసీలు అల్లుతూ ఉంది. కానీ నిజానికి ఆమెకు అలా అల్లాలని లేదు. తన కొడుకులు ప్రయోజకులు అయితే తను తీరికగా కూర్చొని మంచి కళాఖండాన్ని అల్లాలని ఆమెకు ఎంతో కోరికగా ఉండేది. అయితే ఆమెకు అలాంటి కోరిక ఎప్పుడు తీరుతుందో తెలిసేది కాదు. తనకు ఏమైనా కోరికలంటూ ఉంటే ఆ కోరికని కేవలం తన చిన్న కొడుకు అయిన చాంగుకి మాత్రమే ఆమె చెబుతూ ఉండేది. ఎందుకంటే పెద్ద కొడుకు చుంగు, రెండో కొడుకు చింగ్ ఇద్దరూ తల్లి కోరికలు విని విసుక్కుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళకి కళాత్మక దృష్టి ఎంత మాత్రమూ లేదు. కానీ చిన్నవాడు చాంగ్ అలా కాదు. వాడికి కళాత్మక దృష్టి చాలా అధికంగా ఉంటూ ఉండేది. వాడు అస్తమానము తల్లితో బాటుగా కూర్చొని ఆమె తివాసీలు అల్లుతూ ఉంటే తను తనకు నచ్చిన రంగులు మార్పులు చెబుతూ ఉండేవాడు. ఎంత మాత్రమూ అనుభవము వయస్సు లేని చాంగ్ చెప్పే విషయాలు ఆమెను ఎప్పుడూ ఎంతో ఆశ్చర్యంతో ముంచెత్తుతూ ఉండేది. తన చిన్న కొడుకు చాంగ్ ఎప్పుడో ఒకప్పుడు చాలా గొప్పవాడు అవుతాడని ఆమెకు చాలా నమ్మకంగా ఉండేది. వాడు కొన్ని మార్లు చాలా అద్భుతమైన నమూనాలు ఊహించి తల్లికి వర్ణించి చెబుతూ ఉండేవాడు. తల్లి ఎంతగానో సంతోషించేది. వాడి కోరిక ప్రకారమే తివాసీలు అల్లుతూ ఉండేది. మరో సంవత్సరం గడిచింది. చాంగ్కి పదహారేళ్ల వయసు వచ్చింది. చాంగ్ చాలా అద్భుతమైన అందగాడిలాగా తయారయ్యాడు. వాడు తల్లి పోలికలు పూర్తిగా పుణికి పుచ్చుకున్నందువల్ల అచ్చు ఆడపిల్లలాగా నున్నటి శరీరంతో చాలా అందంగా పెరిగాడు. వాడి మీద షింగాయిలో ఎంతో అందమైన అమ్మాయిల దృష్టి పడింది. కానీ వాడు మాత్రం ఏ అమ్మాయి మీద అలాంటి ఉద్దేశాన్ని ఉంచుకోలేదు. తను ఏదో ఒక రకంగా కష్టపడి తల్లిని సుఖపెట్టాలని అనుక్షణము అనుకునేవాడు తప్ప మరింకే ఆలోచనకు తావిచ్చేవాడు కాడు. రాను రాను వాడికి సంత పరిస్థితి చూసి చాలా కోపం వచ్చింది. దేశ కాల మాన పరిస్థితులు ఎంతగా మారిపోతూ ఉన్నా కూడా తన తల్లి తివాసీలకి ఎంత మాత్రమూ ధర పెరగటం లేదు. తన చిన్నప్పటి నుంచి ఒకే రకంగా ధర పలుకుతూ ఉన్నది. పట్టునూలు ధరలు ఎంతగానో పెరిగిపోయినా కూడా తన తల్లి అల్లే తివాసీలకి ధర పెరగకపోవడం వాడికి చాలా అన్యాయం అనిపించింది. వాడు ఈసారి సంతకు తల్లిని వెళ్ళనివ్వకుండా తివాసీలు తీసుకుని తాను స్వయంగా వెళ్ళాడు. ధరలు నిర్ణయించటం నీ వల్ల కాదని తల్లి ఎంత పోరినా వినకుండా వాడు తివాసీలను తీసుకుని సంతకు వెళ్ళాడు. కొడుకు చిన్నవాడు, వాడు తెలియనితనంతో తక్కువ ధరకు అమ్ముకు రావటమో లేక తివాసీలను పోగొట్టుకుని రావటమో చేస్తాడని ఆమె భయం. అయితే చాంగ్ అలా చేయలేదు. వాడు సరాసరి షింగాయిలోని సంతలోకి వెళ్ళి తివాసీలలో పరుచుకుని కూర్చున్నాడు.
వ్యాపారస్తులు ముందుగా వాడి దగ్గరకు రానేలేదు. సంతలో ఉన్న తివాసీలలో మామూలు వాటి దగ్గరికి వెళ్ళి తర్వాత ఆఖరుకు వాడి దగ్గరకు వచ్చారు. అది చాలా అన్యాయం అనిపించింది వాడికి. ఎందుకంటే సంతలోని అన్ని తివాసీలు కలిసినా తన తల్లి అల్లిన తివాసీల్లోని ఒక మూలకు కూడా సరిపోవు. అలాంటిది అందరూ ముందుగా తమ తివాసీల దగ్గరికి రావటానికి బదులుగా అన్నీ చూసిన తర్వాత రావటం వాడికి చాలా కోపాన్ని తెప్పించింది. అయితే వాడు ఒక విషయాన్ని అర్థం చేసుకున్నాడు. ఆ వ్యాపారస్తులందరూ అలాంటి ప్రవర్తనతో తన తల్లి ధైర్యాన్ని దెబ్బకొట్టి తన తల్లి తివాసీలు ఖర్చు కావేమోనని అధైర్యపడిన తర్వాత వాళ్ళు అడిగిన ధరకు ఇస్తూ ఉండేదని అర్థం చేసుకున్నాడు. ఇంతకాలము ఎంతటి మోసం జరిగిందో గ్రహించటానికి వాడికి ఎక్కువసేపు పట్టలేదు. వాడు కొన్ని సంవత్సరాలుగా తల్లితో పాటుగా సంతకు రాకపోవటం మూలంగా, వాడు వయసు వచ్చి పెద్దవాడుగా పెరిగిన మూలంగా వాడిని ఎవరూ గుర్తుపట్టలేదు. వ్యాపారస్తులు ముందుగా షియాంక్షి కోసం చూశారు. కానీ ఆమె కనిపించకపోయేసరికి వెదికి చాంగ్ దగ్గర ఉన్న తివాసీలు షియాంక్షి అల్లినవని గుర్తుపట్టి దగ్గరికి వచ్చి, షియాంక్షి ఏమైంది? నువ్వెవరివి? ఆమె అల్లిన తివాసీలను నువ్వెందుకు పట్టుకొని వచ్చావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి చాంగ్ తెలివిగా సమాధానం చెప్పాడు. మీకు తెలీదా, ఇక మీదట షియాంక్షి ఈ సంతకి రాదు అన్నాడు చాంగ్. ఏం, ఎందుకని అని అడిగారు వాళ్ళు కంగారుగా. ఆమె అల్లిన ప్రతి తివాసీని నేనే కొనుక్కుంటున్నాను. నేను పెకింగ్ నుంచి వచ్చాను. ఆమె అల్లిన అల్లికలకి చాలా అద్భుతమైన విలువ ఉన్నదని నాకు తెలుసును. అందుకే స్వయంగా నేను ఇక్కడికి వచ్చి సరుకును కొన్నాను. ఇంతకాలము ఆమె తివాసీలకి చాలా తక్కువ ధర వచ్చిందని వాపోతూ అసలు తివాసీలే అల్లటం మానుకుంటే నేనే ఆమెను ఉత్సాహపరిచి ఆమె అంతకుముందు తన తివాసీలకి వచ్చిన ధరకు రెండు వంతులు రెట్టింపు ధర ఇచ్చి ఆమె చేత అల్లించుకున్నాను అన్నాడు. వ్యాపారస్తులందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వాళ్ళ పని చాలా ఇరకాటంలో పడింది. తాము ఇంతకాలము షియాంక్షి తివాసీలతో అఖండమైన వ్యాపారాలు చేసి ఎంతో ధనాన్ని సంపాదించారు. అంతేకాకుండా ఎన్నో దేశాల నుంచి ఇంకా తివాసీలు షియాంక్షివి తీసుకువస్తామని మాట ఇచ్చి ముందుగానే ఎంతో డబ్బు తీసుకుని వచ్చారు. ఇప్పుడు తాము షియాంక్షి తివాసీలు తీసుకోకుండా వెళ్ళినట్లయితే తమ మాట పోవటమే కాక కొన్ని ప్రాంతాల్లో తమకు శిక్షలు పడే అవకాశం కూడా ఉన్నది. ఇంతకీ షియాంక్షి ఎక్కడ ఉన్నది? ఆమెను మేము చూడాలి అన్నారు వాళ్ళు.
వాళ్ళు ఇంతకాలము ఆమె సంతకు వస్తే తివాసీలు కొంటున్నారు తప్ప నిజానికి ఆమె ఎక్కడ ఉంటుందో వాళ్ళకి తెలియదు. చాంగ్ పకపకా నవ్వి, నేను ముందే చెప్పానుగా, ఆమె ఆమె కుటుంబము నా సంరక్షణలో ఉన్నారు. ఆమె ఇక మీదట ఎవ్వరికీ తివాసీలు అమ్మదు. మీరు ఆమెను కలుసుకుని కూడా ప్రయోజనం లేదు. కావాలి అనుకుంటే మీరు నా దగ్గర నుంచి కొనక తప్పదు. అయినా నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, ఇక్కడ సంతలో ఇన్ని తివాసీలు ఉండగా మీకు ఇవే కావాల్సి వచ్చాయా అన్నాడు. వాళ్ళు తమ గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా అయి, ఆహాహా, అదేమీ లేదు. సాధారణంగా షియాంక్షి అల్లిన తివాసీలు చాలా బాగుంటాయి. అందుకే కదా ఆమె తివాసీలు కొనటానికి ప్రతివారము మేము వచ్చేది అన్నాడు ఒక వ్యాపారస్తుడు తడుముకుంటూ. మరి అలాగైతే ఇంతకాలము ఆమె తివాసీలకి ఎందుకంత తక్కువ ధర ఇచ్చుకుంటున్నారు అని అడిగాడు చాంగ్. అతని ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు తెల్ల మొహాలు వేశారు. అందులో ఒకడు ముందుకు వచ్చి, నువ్వు చాలా అధికంగా మాట్లాడుతున్నావు కుర్రాడా, నీకు ఆ విషయాలు అనవసరం. సంత యొక్క ధర ఎంత నికరంగా ఉంటుందో నీకు తెలిసినట్లు లేదు. అందరూ తివాసీలను ఎంతకు అమ్ముతారో షియాంక్షి కూడా అదే ధరకి తన తివాసీలను అమ్మవలసిందే కదా అన్నాడు. చాంగ్ వాళ్ళకేసి నిర్లక్ష్యంగా చూసి, అలాగా, నాకు ఆ విషయం తెలియనందుకు చాలా విచారంగానే ఉంది. అయితే నేను అనుకుంటున్నట్టుగా ఇక్కడ సరిగ్గా ధర పలకనట్టుగా ఉంది. నేను ఈ తివాసీలను పెకింగ్కు తీసుకువెళ్తాను అంటూ లేచి క్రింద పరిచి ఉన్న తివాసీలను మడత పెట్టుకోవటం ప్రారంభించాడు. వ్యాపారస్తులందరూ చాలా కంగారు పడ్డారు. అన్నంత పని చాంగ్ చేస్తాడని వాళ్ళకి అనిపించింది. యువకుడా, ఆగాగు, నీకు తొందరపాటు చాలా ఉన్నట్టుగా ఉంది. వ్యాపారంలో కొత్తగా ప్రవేశించినట్టుగా ఉన్నావు. మనమందరము వ్యాపారస్తులమే కదా, ఒకరికి ఒకరం ఐకమత్యంగా ఉండాలి కదా. నీకు లాభం ఇచ్చే మేము షియాంక్షి తివాసీలను కొంటాము, సరేనా? ఇంతకు నువ్వు పెట్టిన ధరకు ఎంత లాభం ఇవ్వమంటావు అన్నాడు వాళ్ళలో ఒక వ్యాపారస్తుడు. చాంగ్ వాళ్ళందరి వంక పరీక్షగా చూసి, ఇంతకీ మీరందరూ కూడబలుకుకొని ఇక్కడికి వచ్చారా, లేక ఎవరికి వారే వేరా అని అడిగాడు చాంగ్. వాళ్ళందరికీ చాంగ్ అలా ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాలేదు. అయినా అబద్ధం చెప్పినందువల్ల చాంగ్ ఇంకేం మెలక పెడతాడోనని భయం వేసి, మేమందరము వేరువేరు వ్యాపారస్తులమే, కాకపోతే ఇలా సంత రోజున ఒక్క చోటన కలుసుకుంటాం గనక స్నేహితులం అయ్యాము అన్నారు వాళ్ళు.
చాంగ్ నవ్వి, చెప్పరేం మరి, మీరందరూ వేర్వేరైతే మీలో ఎవరో ఒకరు ఈ దివ్యమైన తివాసీలు కొని లాభపడటం మంచిది అన్నాడు. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. నువ్వు మాట్లాడేదేమిటో మాకు అర్థం కావటం లేదు యువకుడా. ఇంతకాలము మేమందరము కలిసి కట్టుకుని తివాసీలు ఖరీదు చేస్తున్నాము. ఒక్కరే కొనటం ఎలా సాధ్యపడుతుంది? ఒకవేళ నువ్వు చెప్పినట్టుగా ఒక్కరమే కొంటే మిగతా వాళ్ళమేమైతాము? మేమందరము వేరువేరు ప్రాంతాలకు చెందిన వ్యాపారస్తులం, పైగా చాలా దూరం నుంచి వస్తున్నామాయే అన్నాడు ఒక వ్యాపారస్తుడు. చాంగ్ నవ్వి, మీకు నిజంగా వ్యాపార సరళి తెలిసినట్టుగా లేదు. వ్యాపారంలో స్నేహానికి ఎంత మాత్రమూ తావులేదన్న సంగతి మీకు తెలియదా? మీరు సంపాదించే లాభాలు అందరూ ఒక దగ్గర చేరి పంచుకోవడం లేదు కదా. కనుక స్నేహానికి ఇందులో ఎంత మాత్రమూ ఆస్కారం లేదు. తెలివిగా వ్యాపారం చేయటం వల్ల లాభం చాలా ఉంటుంది. నేను మీకెవరికీ ఈ తివాసీలు అమ్మను, పాటలో పెడతాను. ఎవరికి ఏ తివాసీ కావాలో వారు ముందుకు వచ్చి పాటను పెంచి కొనుక్కొని వెళ్ళండి. అంతేకాని మీరందరూ కలిసికట్టుగా ఉండి ఏదో ఒక ధరకు నేను తివాసీల్ని ఇచ్చి వెళ్తానని మౌనంగా ఉంటే మాత్రం ఈసారికి నేను పెకింగ్కు, హాంకాంగ్కు వెళ్ళి బ్రహ్మాండమైన వ్యాపారం చేస్తాను అన్నాడు. నువ్వు మాకన్నా చాలా తెలివిగలవాడిలాగా కనిపిస్తున్నావు. అలాగే కానివ్వు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే తిరిగి మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది అన్నాడు ఒక వ్యాపారస్తుడు. చాంగ్ నవ్వి, అలా రండి దారికి అంటూ లేచి వెళ్ళి ఒక ఎత్తైన ప్రదేశం మీద నిలబడి, మహాజనులారా, వ్యాపారస్తులారా, అందరూ రండి. మీ అందరికీ ఇంతకాలము షియాంక్షి అనే స్త్రీ ఎంతో అద్భుతంగా అల్లిన ఈ తివాసీల్ని గూర్చి తెలియదు. ఇవి చాలా అద్భుతమైన తివాసీలు. ఇంతటి అద్భుతమైన తివాసీలను షింగాయిలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ఎవ్వరూ అల్లలేరు. ఆలస్యం అమృతం విషం, మంచి సమయం మించిన దొరకదు. రండి రెండహో అంటూ అరిచాడు. చాంగ్ వ్యాపార పద్ధతి చాలా కొత్తగా అనిపించి చాలామంది వచ్చి అతని చుట్టూ చేరారు. ఒక తివాసీ తీసి ఎత్తి పట్టుకొని, ఈ అద్భుతమైన తివాసీ చూడండి, ఈ తివాసీలోని గులాబీ పువ్వులను చూడండి, ఇవి అల్లిన పువ్వుల్లాగా ఉన్నాయా? ఎంత మాత్రమూ లేవు, అచ్చంగా జీవం పోసుకున్నట్లుగా ఉన్నాయి. వీటిని మీ ఇళ్లల్లో అలంకరిస్తే గులాబీల ఉద్యానవనం మీ ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుంది. త్వరపడండి, ధర చాలా స్వల్పం, కేవలం వంద ఏన్లు మాత్రమే అన్నాడు.
అందరికీ మతిపోయినంత పని అయింది. వంద ఏండ్ల డబ్బా! లోగడ తాము అలాంటి షియాంక్షి అల్లిన తివాసీల్ని పది లేక పదిహేను ఏండ్ల డబ్బులకు మాత్రమే కొని ఉన్నారు. అలాంటిది చాంగ్ పాట ఆరంభించడమే వంద ఏండ్ల నుంచి ఆరంభించాడు. గత్యంతరం లేక వంద ఏండ్లకి కొనటానికి ఒక వ్యాపారస్తుడు ముందుకు వచ్చాడు. వ్యాపారులారా, మీరందరూ మౌనంగా ఉన్నారేమిటి? మీ కళ్ల ముందే ఈ వ్యాపారస్తుడు కేవలం వంద ఏండ్ల డబ్బుకు మాత్రమే ఈ అద్భుతమైన తివాసీని కొని ఎంతో లాభపడబోతున్నాడు. మరి కొంత ఎక్కువ ఫణాన్ని వెచ్చించి ఇంకా ఎవరైనా ముందుకు వచ్చి కొనండి. నేను వంద ఒకసారి, వంద రెండవసారి, వంద మూడవసారి అన్నానంటే ఈ అద్భుతమైన తివాసీ మాత్రం ఈ వ్యాపారస్తుడికి స్వంతమైపోతుంది. ఆ తర్వాత మీరు వెయ్యి ఏండ్లు ఇస్తామని ముందుకు వచ్చినా లాభం లేదు. వంద ఒకసారి, వంద రెండవసారి, వంద మూడ అనబోయేంతలో మరొక వ్యాపారస్తుడు ముందుకు వచ్చి నా పాట నూట యాభై ఏండ్లు అన్నాడు. సెహబాష్, మీరు చాలా తెలివిగలవారు. నూట యాభై ఏండ్లు, పాట ముగించబోతున్నాను అంటూ అరిచాడు చాంగ్. రెండు వందల ఏండ్లు అన్నాడు మరొక వ్యాపారి. రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు. చివరికి ఐదు వందల ఏండ్లకి ఆ తివాసీ అమ్ముడైంది. చాంగ్ తర్వాత మరో తివాసీ తీశాడు. అది కూడా ఐదు వందల ఏండ్లకి అమ్ముడైంది. మరో రెండు తివాసీలు తీశాడు. అవి కూడా అదే ధరకు అమ్ముడైపోయాయి. అతను తీసుకువచ్చింది నాలుగు తివాసీలు. ఆ నాలుగు తివాసీలకి కలిపి రెండు వేల ఏండ్లు డబ్బులు వచ్చాయి. చాంగ్ కళ్ళు సంతోషంతో చెమర్చాయి. అంతటి డబ్బు సాధారణంగా రావాలంటే సుమారు రెండు వందల తివాసీలు అమ్మితే గాని రావు. చాంగును చూసి మిగతా తివాసీ వాళ్ళు కూడా పాటలు మొదలుపెట్టారు. కానీ వాళ్ళ తివాసీలకు అంత ధర పలకలేదు. అంతకు ముందు కన్నా అధికమైన ధరలే లభించాయి. వాళ్ళందరూ చాంగ్ దగ్గరికి వచ్చి, యువకుడా, నువ్వెవరివో గాని నీ వల్ల మేమందరము లాభపడ్డాము. ఇంతకాలము ఈ వ్యాపారస్తులు మాకు నరకం చూపించారు. ఇంతకు నువ్వెవరివి? షియాంక్షి ఎందుకు రాలేదు అని అడిగారు. చాంగ్ నవ్వి, మీరందరూ నన్ను గుర్తుపట్టకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను షియాంక్షి చిన్న కొడుకును చాంగ్ని అన్నాడు. అరే అలాగా అంటూ అందరూ ఆశ్చర్యపోయారు. మనమందరము కలిసికట్టుగా ఉన్నప్పుడు ఈ వ్యాపారస్తులు ఏమీ చేయలేరు. మీరందరూ కష్టపడి చేతితో అల్లికలు అల్లుతున్నారు, అంతేగాని యంత్రాలు అల్లటం లేదు మనం తక్కువ ధరకు అమ్ముకోవడానికి. కాకపోతే మీరందరూ చేయాల్సిందల్లా మా అమ్మలాగే కష్టపడి అల్లటానికి ప్రయత్నించండి. ప్రకృతిలోని అద్భుతమైన రంగులను, అందాన్ని యథాతథంగా మీ కష్టాలు ప్రతిఫలించేటట్లుగా కష్టపడండి అన్నాడు.
అలాగే బాబు, ఖచ్చితంగా ఇక మీదట మా సాయశక్తులా ప్రయత్నిస్తాము అన్నారు సంతోషంగా. చాంగ్ నగరంలోకి వెళ్ళి కావలసిన వస్తువులన్నీ కొన్నాడు. తన తల్లికి తీరని కోరికలన్నీ తీర్చే విధంగా ఆమెకు కావలసిన వస్తువులన్నీ సమృద్ధిగా కొని తల్లికి తమ అందరికీ కావలసిన కొత్త పట్టు దుస్తులు కొన్నాడు. తర్వాత ఎంతో మేలు రకమైన పట్టు నూలును కావలసిన రంగుల్లో కొన్నాడు. చాంగ్ ఇంటికి వెళ్ళేసరికి అతని తల్లి షియాంగ్షి చాలా ఆత్రంతో కొడుకు కోసం ఎదురుచూస్తూ ఉన్నది. ఉత్సాహంగా తిరిగి వచ్చిన కొడుకును చూసి అతను తీసుకువచ్చిన సామాన్లు అన్నింటినీ ఆశ్చర్యంగా చూసి, ఇంత తొందరగా తిరిగి వచ్చావేమిటి? ఇంతకీ తివాసీలు నాలుగింటికి కలిపి నలభై ఏండ్ల డబ్బైనా వచ్చిందా లేదా? మనకి ఎటు లేదన్నా నెలకు యాభై ఏండ్ల ఖర్చు ఉన్నది. ఆ విషయం నీకు తెలుసు కదా. అయినా ఈ వస్తువులన్నీ ఏమిటి? నాకు మతిపోతున్నది. ఇంత డబ్బు నీకెవరిచ్చారు? అయ్యో, నాకు మతిపోతుంది. వచ్చిన డబ్బు అంతా ఈ వస్తువులకే తగలేశావా? అదే నిజమైనట్టయితే ఇక తిండి ఎలా నడిచేటట్లు? నేను చాలా అసమర్థుడైన కొడుకును కన్నాను. నేను ఎట్లా బ్రతికేది? మిమ్మల్ని ఎట్లా బ్రతికించేది అంటూ వాపోయింది ఆమె. చాంగ్ పక్కపక్క నవ్వుతూ వంద ఏండ్లు సామాన్లకు ఖర్చుకాగా మిగిలిన పంతొమ్మిది వందల ఏండ్లు తల్లి చేతికి అందించాడు. ఆమెకు మతిపోయినంత పని అయింది. అంత డబ్బును ఆమె లోగడ ఎన్నడూ చూసి ఉండలేదు. ఆ డబ్బును పట్టుకున్న ఆమె చేతులు వణికాయి. చాంగ్, ఇంత డబ్బు ఎక్కడిది నీకు? దొంగతనం చేయలేదు కదా అంది కోపంతో షియాంగ్షి. కొడుకు పరీక్షగా తల్లి వంక చూసి, అమ్మా, నీ కొడుకును నేను అలాంటి పని చేస్తానని ఎలా అనుకున్నావు? రెండు వేల ఏండ్ల డబ్బు నాలుగు తివాసీలు అమ్మితే వచ్చింది అన్నాడు. చాంగ్ అద్భుతమైన తివాసీ jaanapadha Katha మొదటి భాగం సమాప్తం. రేపు రెండవ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.